అందరికీ హాయ్ అండి. ఎంతో easy and tasty fish fry ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలంటే ముందుగా చేప ముక్కలని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటికి పట్టించుకోవాలి. ఈ చేప ముక్కల్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఈ చేప ముక్కలన్నింటినీ అందులో వేసుకోవాలి. ముందుగా గరిటెతో కలపకుండా ఇలా ప్యాన్ని కదుపుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత గరిటె తీసుకొని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇవి వేగిన తర్వాత తీసేసుకొని పైన కొత్తిమీర జల్లుకోవాలి. మనం కావాలనుకుంటే ఆనియన్స్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటి మీద నిమ్మ పులుసు పిండుకున్న చాలా బాగుంటాయి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై తయారైపోయింది. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.